హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి రెడీ అయ్యి మళ్ళీ మేము ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా ఊర్లో నేరేలమ్మ సంబరం. సో ఈరోజు మేమైతే నైవేద్యం పెట్టుకున్నాం. మార్నింగ్ పెట్టుకుందాం అనుకున్నాము, బట్ పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళడం వల్ల కుదరలేదు. సో ఈవినింగ్ అయితే ఇప్పుడు పెట్టుకుంటున్నాము. పాపకి కొంచెం మెడ దగ్గర పొక్కు కింద వేసింది, ఏం కుట్టిందో ఏమో తెలియదు కానీ సో తీసుకెళ్ళాము, పర్వాలేదు. ఈవినింగ్ టైంలో ఈజీగా సింపుల్గా నైవేద్యం అనేది పెట్టేసుకోవచ్చు. ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేస్తాను. టెంపుల్కి వెళ్ళిన తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. వచ్చేయండి నాతో పాటు. బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, అసలు మిస్ అవ్వకండి.
ఫస్ట్ అయితే నైవేద్యానికి అత్తెసర ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు బెల్లం కలిపి పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత చక్కగా బూరెలు అయితే రౌండ్గా వేసేసుకోవచ్చు. పప్పు వచ్చేసి నేను 1 గ్లాస్ తీసుకుంటే ఒక 4 గ్లాస్ వరిపిండి అయితే వేసాను. చల్విడి వడపప్పు పానకం అయితే టెంపుల్కి తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నాను. చీర జాకెట్ కూడా ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా బూరెలు అయితే వేసేస్తున్నాను నేనే. అండ్ ఎందుకో ఈరోజు నేనే వెయ్యాలి అనిపించింది. బట్ అది ఫస్ట్ టైం అయినా సరే బాగా వచ్చాయి. ఎప్పుడు మమ్మీ వేస్తారు బూరెలు అవి ఇలా నైవేద్యాలకి వాటికి అయితే. ఫస్ట్ నేను వేసాను కదా, చాలా రౌండ్గా చాలా కలర్ఫుల్గా అయితే వచ్చాయి. అండ్ అలానే బయట కూడా నైవేద్యం పెట్టుకోవడానికి ముగ్గు అయితే పెట్టేసుకున్నాము. అండ్ 3 మట్టి ముద్దలు అండ్ అలానే వైట్ దారం కొంచెం పసుపు రాసి అక్కడ పెట్టాలి. అండ్ అలానే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి ఒక పువ్వు పెట్టేసాము. ఒక చెంబు లాంటి దాంట్లో వాటర్ తీసుకుని కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు వేసి అక్కడ పెట్టాలి. అండ్ మేము వచ్చేసి ఒక 3 సార్లు అయితే తిరిగాను. వాగ్దేవి నేను కూడా, కార్తీక్ అయితే తిరగలేదు అసలు. యాక్చువల్లీ కోడి కూడా తీసుకురావాలి, బట్ తెచ్చే వాళ్ళు ఎవరు లేక మేమైతే నార్మల్గా నైవేద్యం అయితే పెట్టేసుకున్నాము. నార్మల్ నైవేద్యం అయితే దేవుడి దగ్గర పెట్టుకుంటాము, ఇంకా బయట పెట్టుకున్నాం కదా అని చెప్పేసి నేను ఎప్పుడు బయట పెట్టుకుంటాం కదా అని బయట అయితే పెట్టేసుకుంటున్నాను.
నైవేద్యం కింద పెట్టగానే మా పాప చూసారా చక్కగా బోర్ తీసుకుని తింటుంది, సేమ్ అమ్మవారిలాగా. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ కార్తిక్ కూడా పట్టుకుని లాస్ట్లో పిలవగా పిలవగా వచ్చాడు. అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన సాంబ్రాణి ధూపం కూడా వేసేసాము. కొబ్బరికాయ కూడా కొట్టేశాను. అండ్ అలానే ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. మన ఊరి టెంపుల్లో ఫస్ట్ టైం నేను తీస్తున్నాను వ్లాగ్ అనేది. సో అందుకని చెప్పేసి చిన్నగా అయితే తీసాను. పాప కూడా చాలా ఎక్కువ ఏడ్చేస్తుంది. అండ్ ఇక్కడ పోతురాజు బాబుకి కొంచెం చలివిడి వడపప్పు పానకం అయితే వేస్తున్నాను. పిల్లలతో కూడా వేయించాను. ఇక్కడ టెంపుల్లో అయితే అసలు పాపని వదలలేదు ఒక ఫ్యామిలీ. సో అది కూడా మీతో షేర్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కార్తిక్కి పెట్టడం రాలేదు, బట్ బాగానే పెట్టాడు. తర్వాత 3 సార్లు పానకం నీళ్ళు కూడా వేయించి తర్వాత పాపతో అయితే పెట్టించాను. ఈలోపు పాప పెట్టి అక్కడ ఉన్న అరటిపండు తీసుకుని పరుగు పరుగునైతే వెళ్ళిపోయింది. ఈలోపు ఇంకొక ఫ్యామిలీ చూసి మేము తీసుకెళ్ళిపోతాము అని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా మా ఊరి వాళ్ళే. మన ఊర్లో మనం వీడియో షూట్ చేయాలంటే చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఎనీవేస్ మన కోసం మనం తీసుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే షూట్ చేసేసాను. లైట్గా వీలైనంత వరకు షూట్ చేశాను అంతే. ఫైనల్లీ ఆ అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. మార్నింగ్ కన్నా ఈవినింగ్ కొంచెం ఖాళీగా అనిపించింది. అండ్ మా పాప వాళ్ళకి అరటిపండు ఇస్తుంది చూసారా, వాళ్ళైతే అస్సలు వదలలేదు. లైన్ ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడైతే టైం వచ్చేసి 7 అయితే అవుతుంది, 7, 7:30 అవుతుంది. అప్పటికే చూసారా జనం మామూలుగా లేరు. మేము ఎప్పుడూ వచ్చేవాళ్ళం, బట్ 4:35 కల్లా టెంపుల్కి వచ్చి జస్ట్ అలా చూసేసి వెళ్ళిపోయేవాళ్ళం. ఈసారి అయితే ఎక్కువసేపు ఉన్నాము. అండ్ అలానే పిన్ని వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. మా పిన్ని అయితే పాయసం అది చేసి పెట్టింది. ఈలోపు రింగ్ ఆట ఆడదామని చెప్పేసి తీసుకున్నాము, బట్ ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి మళ్ళీ వెనక్కి అయితే ఇచ్చేసాము. అండ్ అలానే కార్తిక్ చూసారా జంపింగ్ ఎంత చక్కగా ఆడుతున్నాడో. పిన్ని వాళ్ళ అబ్బాయిది కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం పాయసం తీసుకుని వచ్చేసాం మళ్ళీ వెంటనే ఇంటికైతే. అండ్ అలానే వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. దర్శనం చేసేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఒక ఆడావిడ పువ్వులు అయితే అమ్ముతుంది. సో కవర్ 10 రూపీస్ అని చెప్పేసి అంది. మామూలు చామంతి పూలు 3 కవర్స్ కలిపి 20 రూపీస్కి అడిగాను. మల్లెపూలు ఒక కవర్ 10 రూపీస్కి అయితే తీసుకున్నాను.
చివర్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఫుల్ టైర్డ్ అయిపోయాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా సపోర్ట్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. బాయ్.